Praise lord. ఈరోజు బైబుల్ వాక్యంగా యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనాన్ని చూసుకుందాం. వారు సైన్యములకు అధిపతి అగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే యెషయా ప్రవక్త ఒక దర్శనాన్ని చూస్తున్నాడు. ఏ కాలంలో అంటే ఉజ్జియా అనే రాజు మృతి పొందిన తర్వాత ఈ దర్శనాన్ని అతను చూస్తా ఉన్నాడు. పరలోకంలో ప్రభువు సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. మరి ఆయన యొక్క చొక్కా అంచులు దేవాలయం మీద పడతా ఉన్నాయి. ఆయన పైగా ఏమండి సెరాపులు అంటే ఏంజిల్స్లో క్యాడర్స్ ఉన్నాయండి. సెరాపులు, కెరూబులు, ఏమండి గ్యాబ్రియల్ దూత, ఏమండి మికాయేలు, వీళ్ళందరూ సపరేట్ సపరేట్ క్యాడర్ చెందిన దూతలు. ఏమండి ఈ సెరాఫులు అనే దూతలు హైయెస్ట్ క్యాడర్కి చెందిన దూతలుగా పరిగణింపబడ్డారు. ఈ సెరాపులు మరి దూతలు నిలబడి మరి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. రెండు రెక్కలతో వారు ముఖాన్ని కప్పుకుంటున్నారు, రెండు రెక్కలతో కాళ్ళను కప్పుకుంటున్నారు, రెండు రెక్కలతో ఎగురుతూ మరి సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మరి వాళ్ళు గాన ప్రతిగానం చేస్తూ మరి వారు దేవుణ్ణి స్తుతిస్తున్నారు. ఈ భూమి అంతా కూడా, ఈ లోకమంతా కూడా దేవుని మహిమతో నిండి ఉన్నది అని తెలియజేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆమేన్. మన దేవుడు పరిశుద్ధుడైన దేవుడు. ఎంత పరిశుద్ధుడు అంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆమేన్ కదండి. ఈ పరిశుద్ధుడైన దేవుడు మనకు పరిశుద్ధాత్మనిచ్చినాడు. ఎందుకంటే మనల్ని పరిశుద్ధపరచబడ పరచడానికి మనకు పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ని దేవుడు ఇచ్చినాడు. ఆమేన్ కదండి. సో ఈ పరిశుద్ధుడైన దేవుడు, ఈ దేవుణ్ణి స్తుతించడానికి ఈ యొక్క సెరాపులు అక్కడ ఉన్నారు. అయితే ఈ సెరాపులు దేవుణ్ణి చూడలేకపోతున్నారు. ఈ పరిశుద్ధుడైన దేవుణ్ణి చూడలేక వారి ముఖాన్ని, కాళ్ళని రెక్కలతో కప్పుకొని రెండు రెక్కలతో ఎగురుతూ దేవుణ్ణి గాన ప్రతిగానము చేస్తా ఉన్నారు. మనము కూడా దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. ఆయన పరిశుద్ధతను బట్టి ఆయనను మహిమపరిచే వారిగా ఉండాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామమును స్తుతిస్తున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాము, నిన్ను మహిమపరుస్తున్నాము. అయా, మా స్తుతుల మీద ఆసీనుడవై ఉండి మమ్మల్ని దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి, స్తుతించి, ఆరాధించి అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.